హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. ఎక్కడికి వెళ్తున్నాం అనేది అన్నమాట. మేము స్టిల్స్ కోసం పడ్డ తంటాలు, మేము చేసిన కామెడీ అంతా ఇంత కాదు, ఫుల్గా ఉంటుంది. ముగ్గురు అక్క చెల్లెల స్టోరీ మొత్తం దీంట్లోనే ఉంటుంది, చూసేయండి.
వస్తున్నామండి.
Hello, hi babies, hi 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 Kannayya, super video.
Hi చెప్పు.
ఎక్కడికి వచ్చినావు లడ్డు? గండి రామన్న పార్క్ వచ్చినాం. ఇదే పార్క్. రింగా రింగా రోజెస్. తిరిగి అట్లే తిరిగి.
ఇది వత్తదిగా. గెలుపు పొందే వరకు అలుపు
లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు గెలుపు.
Very good. ఏదో ఒక బరువు ఉండాలి దానికి. పో, రెడీ.
పోయిందనుకో నేను ఈయన కట్టేస్తారు.
ఓకే ఓకే, రా.
ఎట్లా అన్నారా?
రా రా. కింద గడ్డి ఊడుస్తుంది, మీద చెట్టు. తీసినదా? అయ్యో పాపం, పోరి పళ్ళకి దెబ్బ తాకి. ఓకే, మా ఇద్దరు తీయ అట్లా ఇట్లా మొత్తం ఇట్లా మీద పట్ట ఫోన్ ఇట్లా పట్టు కింద కానీ కొంచెం కింద కనబడితే ఇదంతా కవర్ అవుతుంది. ఇద్దరిది అప్పుడు.
ఇంత దూరం.
ఇక్కడ ఉంటా, ఇక్కడ ఏడా మంచిగా అనిపిస్తుంది.
టేకు చెట్టు. ఇదంతా వుడ్తో చేశారన్నమాట. చాలా బాగుంది కట్టడం అయితే. రీసౌండ్ వస్తుంది మంచిగా. రీసౌండ్ వస్తుంది మంచిగా ఇలా.
గిట్ల బాగుంది, గిట్ల బాగుంది ఇంకా.
పైన ఉంది, పైన కూడా తీయ కొంచెం.
తీసిన పైన.
Round round.
Round కనిపించదు. గిట్ల లొకేషన్ బాగుంది.
ఓకే.
నవ్వచ్చు, స్మైల్. ఒకసారి చేద్దాం మీద పెట్టు. గిట్లా గిడ ముందుకి. ఓకే లే. ఇవి ఈ చేత ఆ వేలుని పట్టుకో. మంచిగా వస్తుందా? అది వీడియో ఇస్తున్నాం మరి నేను ఇంట్లోకి క్లిక్ చేయొచ్చు. ఆగు. అటు చూడు, అటు అటే చూడు. ఓకే. వీడియో. ఏ లేవు చిట్టవా, లేవురా. అబ్బా ఘోరంగా.
గది గది వీడియో తీయ. వాటర్ ఎన్ని ఉన్నాయి? వాటర్ లేదు.
ఏ చిట్టవా,
తీస్తున్నావా? ఓ.
నేను కూడా
అది ఊడిపోయి కవర్, జాగ్రత్త.
వాటరే.
ఇద్దరం ఒకసారి ఊగుతా లక్ష వస్తుంది.
అయిపోయింది అంతేనా? మొగులకు ముఖం పెడుతుంది కావి.
కాదే, ఏమన్నా ఊసే వాస్తవాలు ఉన్నాయి.
ఎందుకు పెట్టేస్తావా?
మంచి వస్తున్నాయా? పండ్లే బయట పడుతున్నాయా?
ఆగే.
దిగచ్చా?
ఓకే.
లేమంటావా?
అబ్బా, పిశాచ్ లెక్కనే అనిపిస్తుంది కదా.
పోరని ఊపి.
అందాల మా ఊరి. తీస్తున్నావా వీడియో?
వీడియో పంపిగండి అక్క. మరి ఎంత ఉంటారు బ్యాక్ ఇక. దాన్ని పట్టుకుంటా.
దాన్ని గిలక ఆగు, అది వీడియో కోసం అంతే. ఇక్కడ తిరగాలంతే ఇవన్నీ. <laughs> బాయ్ బాయ్ పోయింది.
అయిపోయా. ఇంకా ఉంది.
సీతాకోక చిలుకలు ప్రకృతి మంచిగా ఉంటే ఇట్లా చిలుకలు వస్తాయి. సీతాకోక చిలుకలు అన్నీ ఉంటాయి, చెట్లు ఉంటాయి, మూగజీవాలు ఉంటాయి.
ఏం లేదు కదా, ఏం పోతావు?
ఆ?
దాని వెనుక నువ్వు పోయే. గల అవ్వాల వాడు.
చిన్నపిల్ల కాబట్టి వచ్చింది.
ఆగా.
కాళ్ళు నొప్పి వస్తే వలల పడేసి. ఓకే.